Hi friends, welcome to Orey Macha YouTube channel. Team India head coach Gautam Gambhir ప్లాన్తోనే team India star cricketer Shreyas Iyer అయితే team india జట్టులోకి రీఎంట్రీ ఇవ్వబోతున్నాడు. అయితే ఏ సిరీస్తో ఇవ్వబోతున్నాడు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. shreyas iyer వచ్చేసరికి టీ ఓడిఐ వరల్డ్ కప్లో అద్భుతంగా రాణించడం జరిగింది. ఆ తర్వాత సౌత్ ఆఫ్రికాతోనే టెస్ట్ క్రికెట్ ఆడడం జరిగింది. టీ ట్వంటీ సిరీస్ కూడా ఆడడం జరిగింది. ఆ తర్వాత ఇంగ్లాండ్ తోటి కూడా టెస్ట్ సిరీస్ అయితే ఆడడం జరిగింది. అనంతరం మన shreyas iyer వచ్చేసరికి వెన్నునొప్పి గాయంతోనైతే టీమిండియాకి అయితే దూరం అవడం జరిగింది. ఇదే రీజన్ అయితే బీసీసీఐ అయితే చెప్పడం జరిగింది. అయితే గాయం మానిన తర్వాత కూడా team india జట్టులోకి అయితే శ్రేయస్ అయితే రాలేదు. అదేవిధంగా బీసీసీఐ శ్రేయస్ అయ్యర్ని ఏం కోరిందంటే గాయం నుంచి పూర్తిగా కోలుకున్నప్పుడు దేశవాళీ క్రికెట్ ఆడాలని అయితే శ్రేయస్ అయ్యర్కి అయితే బీసీసీఐ అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. లెటర్ రూపంలో కూడా పంపించడం జరిగింది. అయినా కూడా ఫిట్ దేశవాళీ క్రికెట్ ఆడితే ఫిట్నెస్ సమస్యలు వస్తాయని భావించి మన shreyas iyer మాత్రమైతే దేశవాళీ క్రికెట్ ఆడకుండానే ఉన్నాడు. దీంతో బీసీసీఐ అయితే చాలా అంటే చాలా సీరియస్ అవ్వడం జరిగింది shreyas iyer పైన. అతనికి వచ్చేసరికి సెంట్రల్ కాంట్రాక్ట్ని అయితే రద్దు చేసింది మొన్న ఇయర్ వరకు మాత్రమైతే. ఆ తర్వాత shreyas iyer వచ్చేసరికి ఐపీఎల్లో అద్భుతంగా రాణించడం జరిగింది. అటు కెప్టెన్సీలోను బ్యాటింగ్లోను సూపర్గా రాణించడం జరిగింది. కోల్కతా నైట్ రైడర్స్ విశ్వ విజేతగా అయితే నిలపడం జరిగింది. ఈ బీసీసీఐకి అయితే ఒక దెబ్బ కొట్టినట్లయితే అయిందన్నట్లయితే ఫ్యాన్స్ మాత్రమైతే అనడం జరిగింది, shreyas iyer ఫ్యాన్స్ మాత్రమైతే. అయినా కూడా శ్రేయస్ అయ్యర్ను team india జట్టులోకి అయితే తీసుకోలే. ఐపీఎల్ తర్వాత టీ ట్వంటీ వరల్డ్ కప్ జరగడం జరిగింది. ఆ తర్వాత జింబాబ్వే సిరీస్ జరుగు జరిగింది. అయినా కూడా శ్రేయస్ అయ్యర్కి మాత్రమైతే జట్టులో చోటు అయితే లభించలేదు. అయితే రీసెంట్గానే team india హెడ్ కోచ్గా మన గౌతమ్ గంభీర్ ఎంపిక అవడంతోనే శ్రేయస్ మన శ్రేయస్ అయ్యర్కు టీమిండియాలోకి రీఎంట్రీ పక్కా ప్లాన్తో అయితే సిద్ధం చేసినట్టయితే తెలుస్తున్న సమాచారం. ఎందుకంటే ఇప్పటివరకు team india హెడ్ కోచ్గా రాహుల్ ద్రావిడ్ ఉన్నాడు. రాహుల్ ద్రావిడ్ పదవీకాలం ముగిన వెంటనే గౌతమ్ గంభీర్ శ్రీలంకతో జరగబోయే ఓడిఐ సిరీస్, అదేవిధంగా టీ ట్వంటీ సిరీస్కి అయితే హెడ్ కోచ్ పదవి బాధ్యతలు అయితే చేపట్టనున్నాడు. అదేవిధంగా ఇదే సిరీస్లో వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ను కూడా team india జట్టులోకి తీసుకురావాలని అయితే గౌతమ్ గంభీర్ పక్కా ప్లాన్తోనైతే రచించనున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. అయితే శ్రీలంక జరగబోయే ఓడిఐ సిరీస్లో కానీ లేదా టీ ట్వంటీ సిరీస్లో కానీ లేదా రెండు సిరీస్లో కూడా శ్రేయస్ అయ్యర్ను కొనసాగించాలని అయితే గౌతమ్ గంభీర్ భావిస్తున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. అతని కోసం అయితే హార్దిక్ పాండ్యాను రెస్ట్ ఇవ్వడం కానీ లేదా రిషబ్ పంత్ను రెస్ట్ ఇవ్వడం అయితే తెలుస్తున్న సమాచారం. దీనిపైన అయితే ప్రజెంట్ వరకు అయితే క్లారిటీ లేదు. కాకపోతే శ్రీలంకతో జరగబోయే సిరీస్లో shreyas iyer మాత్రం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రీఎంట్రీ ఉంటుందని అయితే ధీమా అంటే ధీమా వ్యక్తం చేస్తున్నారు. అతని కోసమే కొంతమంది స్టార్ ప్లేయర్లను అయితే రెస్ట్ ఇవ్వాలని అయితే గౌతమ్ గంభీర్ అయితే భావిస్తున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. మరి దీనిపైన మన గౌతమ్ గంభీర్ కానీ బీసీసీఐ కానీ ఎలా స్పందిస్తాయో అయితే చూడాలి. శ్రీలంకతో జరగబోయే O D I series, T twenty series వచ్చేసరికి ఈ నెల ఇరవై ఏడు నుంచి అయితే ప్రారంభమవుతుంది. మొదటగా టీ ట్వంటీ సిరీస్, ఆ తర్వాత ఓడిఐ సిరీస్ అయితే ప్రారంభమవుతుంది. ఈ రెండు మూడు రోజుల్లోనే జట్టును కూడా ప్రకటించబోతుంది బీసీసీఐ మాత్రమైతే. అందులో వచ్చేసరికి మరి శ్రేయస్ అయ్యర్కు చోటు దక్కుతుందా లేదా అనేది అయితే చూడాలి. మరికొద్ది రోజుల్లో దీనిపైన అయితే ఒక క్లారిటీ వస్తుంది. క్లారిటీ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.